Greetings in the name of our Lord Jesus Christ. పరలోకం ఎలా ఉంటుంది అని అడిగితే ఏం చెప్తారు? బైబిల్ని రెగ్యులర్గా చదివే వాళ్ళైతే పరలోకం ఎలా ఉంటుందో చెప్తారు. ఎందుకంటే బైబిల్లో క్లియర్గా హెవెన్ గురించి రాయబడింది. అదే ఒక నాస్తికుడిని అడిగితే ఏం చెప్తాడు? దేవుడు ఉన్నాడనే నమ్మడు కాబట్టి పరలోకం గురించి చెప్పడానికి ఏమీ ఉండదు. ఈ కథ ఒక నాస్తికుల కుటుంబంలో స్టార్ట్ అయ్యి విశ్వాసుల కుటుంబంలో ఎండ్ అయింది. జీవితంలో ఎప్పుడూ కలవని ఇద్దరు చిన్నారులు యేసుని ఒకే రూపంలో చూశారు. అమెరికాలో రెండు వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన ఈ ట్రూ ఇన్సిడెంట్స్ ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉన్నాయి.
దేవుడు, విశ్వాసము ఇలాంటి మాటలు అస్సలు వినపడని కుటుంబంలో జన్మించింది అకియానే క్రమారిక్. ఆమె 1994 సంవత్సరంలో యుఎస్ఏలోని ఇల్లినాయిస్ స్టేట్లో పుట్టింది. అకియానే తల్లిదండ్రులు నాస్తికులు. అకియానే చిన్నతనమంతా పేదరికంగానే ఉండేది. ఆమె 4 సంవత్సరాల వయసు నుండే ఆమెకు దర్శనాలు కలిగేవి. పరలోకం గురించి, యేసును గురించి, దేవదూతల గురించి ఆమెకు దర్శనాలు కలిగేవి. ఆమె కలలో చూసినవన్నీ తల్లిదండ్రులకు చెప్పినప్పుడు వాళ్ళు చాలా ఆశ్చర్యపోయేవారు. ఆమె కలలో కనిపించినవి బొమ్మల రూపంలో వేయడం మొదలుపెట్టింది. మొదట్లో అవి పిచ్చి గీతలని తల్లిదండ్రులు అనుకున్నా ఆమె వయసు పెరిగే కొద్దీ తను గీసే బొమ్మలు ఆమె దర్శనంలో కనిపించినవిగా గ్రహించారు. ఆమె 8 సంవత్సరాల వయసు వచ్చేసరికి పెయింటింగ్స్ అద్భుతంగా గీసేది. దాంతో మొదట ఆమెకు కలలో కనిపించిన యేసును గీయాలనుకుంది. చాలాసార్లు ప్రయత్నించింది. కానీ ఆమె కలలో చూసిన యేసులాగా రావడం లేదు. దాంతో ఆమె దేవుని సహాయం కోరింది. నాకు కలలో కనిపించిన యేసును గీయడానికి సహాయం చెయ్యమని ప్రార్థన చేసేది. ఒక దినాన దేవుడు ఆమె ప్రార్థనకు జవాబును దయచేశాడు. ఆమె ఇంటికి వచ్చిన ఒక కార్పెంటర్ ముఖం సేమ్ ఆమె కలలో చూసిన యేసు ముఖం లాగానే కనిపించింది. 30 గంటలు శ్రమపడి యేసు ముఖాన్ని పెయింటింగ్ చేసింది. ఆ పెయింటింగ్కు ప్రిన్స్ ఆఫ్ పీస్ అని పేరు పెట్టింది. అది వరల్డ్ మొత్తం చాలా ఫేమస్ అయింది. ప్రిన్స్ ఆఫ్ పీస్ పెయింటింగ్ ప్రత్యేకమైనది. ఒకవైపు యేసు ముఖం వెలుగులో ఉన్నట్లు ఉంటుంది, మరొక పక్క యేసు ముఖం చీకట్లో ఉన్నట్లు ఉంటుంది. వెలుగు వైపు ఉన్న ముఖం సత్యానికి, పరిశుద్ధతకు సూచిస్తే, చీకటి వైపు ఉన్న ముఖం వరల్డ్ యొక్క బ్రోకెన్నెస్ని, సఫరింగ్ని గుర్తు చేస్తుంది. యేసు ఎలా ఉంటాడు అని ఒక ఇంటర్వ్యూలో ఆమెను అడిగితే, నాకు ఎవరు దేవుడు ఎవరు అని ఎప్పుడు చెప్పలేదు. నాకు నేనుగా తెలుసుకున్నాను. ఇన్ని సంవత్సరాలుగా ఆయన నాకు తోడుగా ఉన్నాడు. నేను ఏ శాఖకు, ఏ డినామినేషన్కు చెందినదాన్ని కాదు. I belong to God అని చెప్తుంది.
ప్రిన్స్ ఆఫ్ పీస్ పెయింటింగ్ ఆమె అనుమతి లేకుండా మీడియేటర్స్ ఆ పెయింటింగ్ని అమ్మేశారు. అలా కొన్ని సంవత్సరాలు అది మిస్ అయింది. తర్వాత 2019లో అది అకియానే దాన్ని తిరిగి పొందుకున్నారు. ఒక వ్యక్తి దాన్ని కొనుగోలు చేసి మ్యూజియంలో భద్రపరిచారు. ఆ పెయింటింగ్ని చూసి అకియానే కథ తెలుసుకొని కోట్ల మంది యేసును విశ్వసించారు. దాదాపు అదే సమయంలో యుఎస్ఏలో నెబ్రాస్కా అనే ప్రాంతంలో 1999లో కాల్టన్ బర్పో అనే పేరు గల పిల్లవాడు పుట్టాడు. 4 సంవత్సరాల వయసు ఉండగా డాక్టర్లు చేసిన అపెండిక్స్ ఆపరేషన్ ఫెయిల్ అయ్యి ఎమర్జెన్సీ వార్డ్కి షిఫ్ట్ చేశారు. లోపల పేగులన్నీ రప్చర్ అయ్యి చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఆ బిడ్డ తండ్రి పాస్టర్ టాడ్ బర్పో హాస్పిటల్లో ఒక చిన్న గదిలోనికి వెళ్ళి మూలుగుతో ఏడుపుతో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఆపరేషన్ జరిగిన తర్వాత ఆ అబ్బాయి కొన్ని నెలలు ఐసీయూలోనే ఉండి కోలుకున్నాడు. బాగా రికవర్ అయ్యాక ఆ పిల్లవాడు చెప్పిన విషయాలు తల్లిదండ్రులకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. తను హాస్పిటల్ బెడ్ పైన ఉన్నప్పుడు తన శరీరాన్ని వదిలి పరలోకానికి వెళ్ళానని, అక్కడ యేసు ఒడిలో కూర్చున్నానని, నేను ఏడుస్తుంటే దేవదూతలు నాకు పాటలు పాడారని, అక్కడ నుండి నాన్న నా కొరకు ఏడుస్తూ ప్రార్థన చేసింది చూశానని, తన తల్లికి అబార్షన్లో చనిపోయిన తన సహోదరిని కలిశానని, ఎప్పుడూ చూడని డాడీ వాళ్ళ తాతను చూశానని, బైబిల్లో ఉన్న మోసెస్ డేవిడ్ని కూడా నేను చూశానని చెప్పాడు. యేసు ఎలా ఉంటాడు అని తన తండ్రి అడిగినప్పుడు యేసు ముఖంలో ప్రేమ, సమాధానాన్ని చూశానని, ఆయన కళ్ళు చాలా ప్రకాశంగా ఉన్నాయని చెప్పాడు. టాడ్ బర్పో జీసస్ పిక్చర్స్ చాలా చూపించినా వాటన్నిటినీ కాల్టన్ బర్పో రిజెక్ట్ చేశాడు. టాడ్ బర్పో చివరగా అకియానే క్రమారిక్ గీసిన ప్రిన్స్ ఆఫ్ పీస్ పెయింటింగ్ ని చూపించాడు. అది చూడగానే that's him, that's Jesus అని కాల్టన్ బర్పో సంతోషంతో గెంతులు వేశాడు. ఇది అకియానే పెయింటింగ్ పూర్తి చేసిన 3 సంవత్సరాలకు జరిగింది. ఇది ఒకసారి ఆలోచించండి. దేవుడే లేడని నమ్మే కుటుంబంలో పుట్టిన అమ్మాయి ప్రార్థనతో తను చూసిన యేసు బొమ్మను గీసింది. దాదాపు చనిపోయే స్థితికి వెళ్ళి పరలోకం నుంచి తిరిగి వచ్చిన పిల్లవాడు పెయింటింగ్ని చూసి నేను చూసింది అదే జీసస్ అని చెప్పడం. వారిద్దరూ జీవితంలో ఎప్పుడూ కలవలేదు, కానీ వారి కథలు ఒకే ఒక్క రూపంతో కనెక్ట్ అయి ఉన్నాయి. ఇప్పుడు అకియానే 30 సంవత్సరాల యువతి. తన నుండి నాస్తికులైన తన కుటుంబం అంతా యేసును తెలుసుకున్నారు. నా పెయింటింగ్ ద్వారా నేను యేసును ప్రకటిస్తాను, పెయింటింగ్ అనేది దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అని తను చెప్తుంది. కాల్టన్ బర్పో ఇప్పుడు 25 సంవత్సరాల యువకుడు. హెవెన్ నిజంగానే ఉంది అని అందరికీ ప్రచారం చేస్తున్నాడు. ఆ అబ్బాయి చూసిన దాన్ని బట్టి హెవెన్ is for real అనే పుస్తకాన్ని తన తండ్రి రాశాడు.
అందుకేనేమో మీరు మనస్సు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వారైతేనే కాని పరలోకంలో ప్రవేశింపరని యేసు చెప్పాడు. కపటం లేని వారు గనుకనే ప్రభువు వారికి కనిపించాడు. That's all for today's video.